చేస్తున్నాను. ఈ యొక్క సమయంలో ఒక క్లుప్తమైన గ్రీటింగ్స్ ఇవ్వాలని ఆశపడుచున్నాను. ఆ, శ్రద్ధగా వినవలసిందిగా మనం చేస్తున్నాం. మనందరూ కూడా మరి యొక్క బెత్లెహేం గురించి ఎక్కువగా ఈ యొక్క క్రిస్మస్ టైంలో మనం చెప్పుకుంటున్నాం. మనం కూడా మరి బెత్లెహేం గురించి కొన్ని విషయాలు నేను మాట్లాడినాను. మరలా ఈరోజు ఆ, మరి లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనంలో వ్రాయబడిన మాట నేను ఒకసారి చదివి మన ప- ప్రారంభంగా నేను చదివాను, మరలా నేను చదువుతున్నాను. అందులో ఉన్న మరి మాటలను ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. తన తొలచూరు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. దేవుని ప్రియులారా, ఇక్కడ మాటలు మనకి ఏంటంటే ఆ తన తొలచూరు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి కుమ మరి చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. ఏంటి ఈ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన బాలయేసుగా ఉన్నప్పుడు మరి సత్రం అనగా దాన్ని ఏమంటారంటే పాక కింద వర్ణిస్తున్నారు, లేక ఆ, ఏదో ఆ, ఒక ధనికులు ఉండే దాన్ని సత్రంగా మార్చింది కూడా అని మనం అంటున్నారు. కొంతమంది మరి ఏ రీతిగా అన్నారైతే అది మరి సత్రమా అది గృహమా తెలుసుకుందాం. ఎంతమంది అవుతారండి? అది గృహమా సత్రమా? అది సత్రమే. అంటే సత్రముగా మరి ఎట్లాగా వచ్చింది, మొదటగా దీని స్థితి ఏంటి, ఈరోజు నేను ఒక్క పది నిమిషాల్లో నేను ముగి- చెప్తాను. ఎందుకంటే ఈ యొక్క బైబిల్ గ్రంథంలో కూడా అనేక విధములుగా మరి ఊర్లు ఉంటాయి, చారిత్రకమైన ఆధారాలతోటి మన ఊర్లు ఉంటాయి. అలాగే మనమందరం కూడా మన చిన్న చిన్న గ్రామాల నుంచి వచ్చిన వారమే. అయితే ఆ యొక్క ప్రత్యేకమైన ఉంటాయి కనుక అలాగే బైబిల్ గ్రంథంలో ఈ యొక్క మరి బెత్లెహేము గురించి ఒక చిన్న పూరి గ్రామం ఇది. ఆ గృ ఆ యొక్క ఆ పూరి గ్రామంలో మరి యొక్క ఎందుకు ఇంత ప్రాధాన్యత బైబిల్లో ఉన్నదో మరొకసారి మరి చేయాలని నేను చెప్తాను. ఎందుకంటే ప్రత్యేకముగా పాత నిబంధన గ్రంథంలో రూతు గారి పేరు మీద వ్రాయబడిన రూతు గ్రంథంలో మరి బెత్లెహేం గురించి ఒక ప్రత్యేకత ఉంది. అంటే ఆ బెత్లెహేంలో ఎవరున్నారంటే మరి బోయాజు గారు ఆ బెత్లెహేంలో ఉన్నారు. ఆ బోయాజు ఎవరంటే గొప్ప ధనవంతుడు అని అక్కడ వ్రాయబడినది, గుణవంతుడు కూడా అని రాయబడినది. అయితే ఆ యొక్క బెత్లెహేంలో ఆ ఆ యొక్క బోయాజు మరి ఆ, మరి రూతు గారు అన్యురాలైన మోయాబు దేశపురాలైన ఆ రూతుని మరి ఆమెను వివాహము చేసుకుంటారు. ఎందుకంటే అతను వివాహము చేసుకునక చేసుకున్న దాన్ని బట్టి దాని గుర్తుగా ఆయన బోయాజు గారు ఏం చేస్తారంటే ఒక రాతి గృహాన్ని ఆయన తొలపించుకుని అక్కడ ఉన్నట్టు మరి చరిత్ర చెబుతుంది. అతను ఆ ఇంటి ఏంటంటే ఒక రాతి గృహం, అది ఒక కొండను తొలపించి రూతు గారి జ్ఞాపక వారి వివాహ జ్ఞాపకార్థముగా ఆ ఇంటిని మరి తొలపించుకుని ఆ ఇంటిలో నివాసం ఉంటూ మరి రాను రాను ఆయనకు మరి కుమారుడు మరి పుట్టగా అతనికి ఏంటంటే ఒబేద ఒబేద్ అని పేరు మరి పెట్టినారు. ఆ ఆ ఒబేదు కూడా మరి పెద్దవాడైనప్పుడు అతనికి కూడా వివాహం జరిగినప్పుడు ఈ బోయాజు రూతు ఏం చేస్తారంటే వీరు పాత ఇంటికి వెళ్ళిపోయినట్టు చరిత్ర చెబుతుంది. అంటే కుమారుడు పుట్టిన తర్వాత అతను వివాహం చేసినట్ట ఈ తొలవబడిన మరి రాతి యొక్క గృహాన్ని మరలా అతని కుమారుడికి అలా ఇచ్చుకుంటారు. ఎందుకంటే మనము కూడా మరి మన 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 తండ్రి ద్వారా వచ్చిన ఆస్తిని మనము తీసుకుంటూ వెళ్తూ ఉంటాం. ఎందుకంటే అక్కడ చారిత్రం ఏంటంటే అతను మరి బోయాజు గారు అతను తొలిపించిన గృహాన్ని అతని ఆస్తిని కూడా కుమారుడికి అప్పచెప్పాడు. తర్వాత అతని కుమారుడికి ఒబేదుకు ఒబేదుకు మరి యెషయా అనేవాడు పుడతాడు. ఆ యెషయా పుట్టిన తర్వాత కూడా ఆయన కూడా పెద్దవాడైనాడు. పెద్దవాడైన తర్వాత ఏం చేశారంటే ఆయన కూడా వివాహం చేసుకున్నారైతే ఈ యొక్క ఒబేదు కూడా ఏం చేశారంటే తొలవబడిన ఆ గృహాన్ని మరలా కుమారుడికి ఇచ్చేసాడు. ఎందుకంటే ఆస్తులతో పాటు కూడా పెద్దవారి ఏదంటే మరి పెద్దవారికి కుమారుడికి ఇచ్చుకుంటూ వెళ్తా ఒక ఆనవాయితీ బైబిల్ గ్రంథంలో కూడా ఉంది. అలాగే మనవారు కూడా చేస్తుంటారు. ఎందుకంటే మరి తాత తొలగి ఇచ్చిన ఆ గృహాన్ని మరలా అప్పుడు ఏం చేస్తుంటే యెషయా గారు తీసుకున్నారు. అలాగే యెషయా గారికి మరి పుట్టిన మరి ఆయన కూడా పెరిగిన తర్వాత మరి ఆయన కుమారులు పుడతారు. కుమారులు పుట్టిన తర్వాత కూడా యెషయా గారికి కూడా మరి ఏం చేస్తారంటే మరి ఒక కుమారుడికి అయితే యెషయా గారు ఎంతమంది కుమారులు ఉన్నారండి? ఇంచుమించు ఏడుగురు కుమారులు ఉన్నారు. అయితే అతను ఎవరికి ఇచ్చారంటే పెద్దవారికి రావాలి, కానీ మరి దావీదుకి ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ బైబిల్ గ్రంథంలో ఎలా ఉందంటే ఒక ప్రముఖుల గురించే రాయబడి ఉన్నది. దేవుని శ్రద్ధ గమనించాలి మీరు, ఎందుకంటే ఇది మరి మంచి వాక్యం అన్నమాట. ఎందుకంటే మనం ప్రభువైన యేసుక్రీస్తు వారు సత్రములో పుట్టారా లేకపోతే గృహంలో పుట్టారా దాని గురించి నేను చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే వంశ పారంపర్యంగా వచ్చేవావి ఎలా వచ్చినవి, అది ఎట్లాగా సత్రముగా మార్చబడిందో నేను చెప్పాలన్న ఉద్దేశం అది. రెండు ఇంకా కొన్ని నిమిషాలు ఉంది కనుక క్లుప్తంగా నేను మరి డ్రమాటికల్ గా వాక్యములు చూపెట్టి మీకు చెప్తున్నాను దేవుని ప్రియులారా. కనుక మీరు మరి రిఫరెన్స్ నేను చెప్తాను, తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. ఎందుకంటే యెషయా గారికి పుట్టుకున్న తర్వాత మరి దావీదు గారికి ఆ ఇల్లును ఆ యొక్క ఆస్తులు పాస్తులను ఇచ్చారు. ఎందుకంటే మరి దావీదు గారు ఎందుకు దావీదు గారు ఇచ్చారు, అనేక మంది పిల్లలు ఉన్నప్పుడు ఎందుకు ఇచ్చారంటే ఆయన రాజు. దావీదు గారు ఏం చేస్తారంటే రాజుగా అయ్యారు కనుక ఈ ఆస్తుపాస్తులను ఈయన మనం నేను ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన రాజు కాబట్టి ఆయనే తీసేసుకుంటారు కనుక ఈ రాజు గారికి ఇస్తే ఇవన్నీ కూడా మరి దాచి ఉంచుతారు, ఎవరు కూడా చేయరని చెప్పి ఈ యొక్క మరి ఇవన్నీ తీసుకుంటారు. ఎందుకంటే ఈ యొక్క వాక్యం ఎక్కడ ఉందంటే మనకి ఒక రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒకసారి మీరు చదువుతారా? అంటే ప్రముఖులు ఎందుకు ప్రముఖులుగా చెప్పారంటే
బోయాజు ఓబేదును కనెను.
ఆ, చదవండి.
ఓబేదు యెష్షయిని కనెను, యెషయా దావీదును కనెను.
యెషయాను కనెను, యెషయా దావీదును కనెను. ఎందుకంటే ఒక ప్రాముఖ్యత కలిగిన వారిని ప్రముఖులకే బైబిల్ వాక్యంలో ఉంటాయి. అంటే మరి ఓబేదుకి మరి ఇంకా పిల్లలున్నారు, తర్వాత యెషయాకి అంతమంది పిల్లలు ఉన్నారు. అప్పటికి దావీదునే ఎంచుకున్నారంటే ఇక్కడ ప్రాముఖ్యత ఉన్నది, ఒక ప్రముఖులకే మరి ఇవ్వబడింది కనుక. అయితే దావీదు మరి దావీదు కూడా బిడ్డలు ఉన్నారు కనుక దావీదు మరి వాళ్ళ కుమారులకు ఇవ్వకుండా ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఇస్తారు. ఎందుకు దావీదుకి ఇవ్వలేదంటే దావీదు రాజు కనుక మరి ఒక పల్లెటూరులో ఉంటాక అతను కాదు, అంటే అతను రాజు వంశం కనుక రాజు పరిపాలన చేసి దావీదు పురానికి వారు మొత్తం అందరూ కూడా అక్కడే ఉండాలి. ఎందుకంటే రాజు వంశం కూడా రాజులు రాజులు నివసించే ఏరియాలో కూడా దావీదు సంతానం అంతా కూడా ఆ యొక్క మరి యెరూషలేము ఆ యొక్క దావీదు పురానికి వారు వెళ్ళున్నట్టు చరిత్ర చెప్తుంది. అయితే మరి ఇవన్నీ కూడా మరి ఎవరికి ఇచ్చారంటే మరి కింహాము అనే వారికి ఆయన ఇచ్చారు. ఎవరండి ఈ కింహాము అని మనం చూస్తే ఇతను బర్జిల్లా యొక్క కుమారుడు. ఎందుకు ఇతనికి ఇచ్చిన్నాడంటే మరి యొక్క దావీదు గారు ఆ యొక్క అబ్షాలోము యొక్క తిరుగుబాటును బట్టి ఇతను అరణ్య పాలు అయిపోతే ఈ బర్జిల్లాయి అనే ధనవంతుడు ఆ అడవులలో ఉంటాడు. ఆ బర్జిల్లా ఏం చేస్తాడంటే ఆ మహనయంలో దావీదు ఆ దావీదు సమూహం అంతా కూడా మరి అడవుల్లో మరి తిండి ఏమీ లేకుండా ఉంటే ఈ ధనవంతుడైన బర్జిల్లాయి అతనికి సహాయం చేస్తాడు. దేవుని పిల్లారా, ఈ సహాయం చేసిన కారణాన్ని బట్టి మరి ఏం చేస్తాడంటే మరి యొక్క కింహాంకి ఈ యొక్క ఆస్తుపాస్తులను ఇచ్చినట్టు మనం చూస్తాం. ఎందుకంటే మరి అన్ని కూడా మరి దావీదు దగ్గర ఉండాలి. కానీ దావీదు ఏం చేస్తాడంటే ఇతను నాకు సహాయం చేశాడు కనుక మరి నేను ఇతనికి ఈ యొక్క కుమారుడికి ఇచ్చాడు అని చెప్తుంది. బర్జిల్లాయి గురించి మీకు చదవాలంటే మరి సమూయేలు గ్రంథం రెండవ గ్రంథము పంత పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము కూడా ఈ రెండింటిలో కూడా మీకు ఉంటుంది. మీరు తర్వాత మీరు చదువుకోండి. ఎందుకంటే ఈ బర్జిల్లాయి ఎవరు, బర్జిల్లాయికి దావీదుకి సంబంధం ఏంటి, ఎందుకు మరి దావీదు యొక్క కుమారులకు ఇవ్వకుండా ఈ బర్జిల్లాయి యొక్క మరి కుమారుడికి ఈ కింహాముకి ఎందుకు ఇచ్చారో కూడా మీరు అందులో మీరు మంచిగా చదువుకోవచ్చు. ఎందుకంటే అతను ఆ బర్జిల్లాయి ఏం చేశాడంటే దావీదు యొక్క అబ్షాలోము యొక్క ఆ తిరుగుబాటులో అతను ఉన్నప్పుడు అతనికి కావలసినవన్నీ కూడా పరుపులతో పాటు అతనితోటి మరియు ఆహార సంపదలతో కూడా పాలు జున్ను అన్ని కూడా అతను పోషించి పెద్ద మరి ఆ యొక్క అబ్షాలోము చనిపోయే వరకు కూడా దావీదుని ఆ అబ్ష ఈ యొక్క బర్జిల్లాయిని పోషించండి. కానీ మీరు రిఫరెన్స్ రాసుకోండి. ఆ యొక్క బర్జిల్లాయి ఎవరు అక్కడ మనకి తేడా తెలియదు కాబట్టి. అయితే ఆ బర్జిల్లాయి తర్వాత ఈ యొక్క కింహాముకి ఇస్తారు. ఎందుకు ఇచ్చాడంటే ఈ బర్జిల్లాయి చాలా ముసలివాడు అయిపోతాడు. ఈ యొక్క దాన్ని బట్టి ఆ దావీదు చెప్తాడు, అబ్షాలోము చనిపోయాడు కనుక మరలా ఇతను రాజు పట్టాభిషేకం మరలా ఇచ్చి వారందరూ మరలా యెరూషలేము ఆ యొక్క వెళుతున్నప్పుడు బర్జిల్లాయి వచ్చి, బర్జిల్లాయి నువ్వు నాతో కూడా నువ్వు నది దాటవలసి వస్తే నేను చాలా వయసు పడివాడిని కనుక నేను అంత దూరం రాలేను, నా వయసు ఎనభై సంవత్సరములు కనుక నేను నీ యొక్క రాజరికంలో ఉండి నేను మరి యొక్క ఆ పెట్టే వాడిని కూడా నేను తినలేను, తర్వాత ఆ యొక్క నీ యొక్క సామ్రాజ్యంలో నేను అన్ని కూడా ఒకవేళ పాటలు పాడినా ఏం పాడినా నేను వినలేని శక్తి నాలో లేదు కనుక నేను ఈ వేళ రేపు కూడా నా పితరుల వెంట నేను వెళ్ళవలసిన వాడు కనుక నేను రాలేను, కానీ నా కుమారుడైన ఈ కింహామును తీసుకెళ్ళు అని అక్కడ చెప్తుంటాడు. అదే రెండవ సమూయేలు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై వరకు ఈ వచనాలు మనకు ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క ఈ ముసలాతను మరి వెళ్ళలేని స్థితిలో ఈ యొక్క అలాంటప్పుడు ఈ కింహాముని దావీదు అతనితో పాటు తీసుకెళ్తాడు. ఆ తీసుకెళ్ళిన తర్వాత మరి దావీదు ఆలోచన ఏమిటంటే, ఇక నా ఆస్తుపాస్తులు అన్ని కూడా ఈ బెత్లెహేము గ్రామంలో ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా మరి కింహాముకి మనం అప్పు అప్పు చెప్తే ఇవన్నీ ఇతను చూసుకుంటాడు కనుక ఇవన్నీ అధికారం అంతా కూడా కింహాముకి మరి దావీదు అప్పచెప్తున్నట్టు మనము చూస్తున్నాం దేవుని ప్రియులారా. అయితే ఈ యొక్క కింహాము ఏం చేస్తున్నాడంటే మరి ఇతను పరిపాలన దావీదు గారు అంతఃపురంలోకి వెళ్ళిపోయినారు. తర్వాత మరి ఈ యొక్క ఈ ఆస్తుపాస్తులు ఈ తొలవబడిన ఈ గృహాన్ని కూడా కింహాము మరి ఆధీనంలో ఉన్నాయి దేవుని ప్రియులారా. అయితే ఈ యొక్క సమయంలో కింహాము యొక్క తండ్రి బర్జిల్లాయి ఏం చేస్తాడంటే మరి మరణించినట్టు మరి ఇతనికి వర్తమానం పంపుతుంది. అయితే తండ్రి మరణాన్ని విని మరలా బెతలా బెత్లెహేం నుంచి మరి యెరూషలేము దావీదు దగ్గరికి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది కనుక ఇవన్నీ కూడా ఏం చేస్తాడంటే ఈ యొక్క మరి ఇలా విడిచిపెట్టి వెళ్ళిపోతే ఎంత ఎంతో పవిత్రంగా ఉంది, తరతరాల నుంచి వచ్చిన ఈ యొక్క తొలవబడిన ఇల్లు పాడైపోతుంది కనుక అనేసి ఇతను ఏం చేశాడంటే ఇలా వదిలితే మంచిది కాదనేసి దాంట్లో ఎవరినన్నా వెళ్తూ పోయే వాళ్ళు ఉంటే మరి వాళ్ళు లైట్ పెడతారు అని చెప్పి దానికి ఏం చేశారంటే కింహాము గెరూతు కింహాము అని అతనికి పేరు పెట్టాడు. అంటే ఆ గెరూతు కింహాము అంటే మరి కింహాము యొక్క సత్రము అని అర్థము. దేవుని ప్రియులారా, మీకు రెఫరెన్స్ కావాలంటే యిర్మీయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో అక్కడ వ్రాయబడింది. అక్కడ గెరూతు కింహాము ఒకసారి చదువుతారా? నేను ముగిస్తాను. యిర్మీయా రాసిన గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. లేదా నేను చదవనా?
ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు.
కాదు, యిర్మీయా రాసిన గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
అప్పుడు నెతన్యా కుమారుడైన
అయితే వారు బబులోను రాజు దేశంలో అధికారం ఉంటే చూడండి సారి.
ఇలా లాస్ట్ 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 అయితే వారు
అయితే వారు బబులోను రాజు అయితే వారు బబులోను రాజు దేశము మీద అధికారినిగా నియమించిన అహీకాము కుమారుడైన గెదల్యాను నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చంపినందున వారు కల్దీయులకు భయపడి ఐగుప్తునకు వెలుదు వెలు వెలుదమనుకుని బెత్లెహేము దగ్గరనున్న గేరూతు దిగిరి.
బబులోను రాజు దేశం మీద అధికారినిగా నియమించిన అహీకాము కుమారుడైన గెదల్యాను, నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చంపినందున వారు కల్దీయులకు భయపడి ఐగుప్తునకు వెళ్ళుదమనుకుని బెత్లెహేము దగ్గరనున్న గెరీతు కింహాములో దిగిరి. ఇక్కడ ఏంటంటే ఈ గెరూతు కింహాం అనగా మరి ఇది కింహాము యొక్క సత్రము. దేవుని ప్రియులారా, ఇది ఎక్కడ ఉందంటే ఐగుప్తు హైవే మధ్యన బెత్లెహేము దగ్గర, బెత్లెహేములో ఈ గెరూతు కింహాం అని అది ఉంది కనుక ఇది ఎవరు పెట్టారంటే ఈ కింహాము ఏం చేశారంటే దీన్ని సత్రముగా మార్చాడు దేవుని ప్రియులారా. ఈ యొక్క సత్రము మరి ఈ యొక్క సత్రము మరి గృహముగా తొలవబడిన గృహాన్ని మరి సత్రంగా మార్చి అక్కడ వెళ్ళిపోతే అక్కడ అందరూ కూడా దారి పోయే అందరూ కూడా అక్కడ నివాసం చేసినట్టు మరి చరిత్రలో మనకి వ్రాయబడినది దేవుని ప్రియులారా. అయితే మరి ఇతను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇక్కడ పెట్టినారు కనుక అయితే మరి ఇక ఇప్పుడు బోయాజు, ఓబేదు, యెషయా, తర్వాత దావీదు. తర్వాత ఇప్పుడు దావీదు సంతానంలోంచి ఎవరు ఎవరు పుడతారన్నారండి? యేసుక్రీస్తు అన్నారు కదా, కాదా? బెత్లెహేమా, యూదా గోత్రం బెత్లెహేమా, నువ్వెంత మాత్రము అల్పమైన దానవు కానీ. అంటే మరలా దావీదు వంశంలో పుట్టవలసిన వాడు తన సొంత ఇంటికి వచ్చినప్పటికీ అక్కడ ఏమైందంటే అక్కడ ఆయనకి స్థలం లేదు. ఒకవేళ నీ ఇంటిలోకి ఆయన మరి దావీదు వంశంలో మరి ఎవరు పుడతారంటే యేసు ప్రభు గారు. మరి ఆ ఇల్లు మరి యేసు ప్రభు గారిదే కదండి అది. ఆ యేసు ప్రభు గారే అయితే ఆ యొక్క జనాభా లెక్కలు వచ్చినప్పుడు తన సొంత ఇంటికి అతను వెళ్తే అక్కడ ఎలా ఉందంటే అది సత్రముగా ఉన్నది. కానీ అతను తన ఇంటిలోని అతనికి మరి స్థలము లేదు దేవుని పిల్లల. కనుక ఆ స్థలము లేనందున ఆ యొక్క సత్రమైన ఆ యొక్క పశువుల తొట్టెలో ఆయనని పరుండబెట్టినారు. ఎందుకంటే అతను తన సొంత ఇంటిలో మరి తనకు స్థలము లేదు అని బాధపడలేదు. కానీ ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ హృదయము ఆయన కావాలని కోరుకుంటున్నాడు దేవుని ప్రియుల. ఎందుకంటే ఆయన తన సొంత ఇంటిని, తన సొంత ఆస్తిని ఏదో కూడగట్టుకోవాలని ఆయన రాలేదు. కానీ నిన్ను నిన్ను నన్ను కూడా ఆయన పనిగా మరి చేర్చుకుంటాక ఆయన వచ్చాడు దేవుని ప్రియులారా. మనం అనుకుంటాం ఈ యొక్క దేశ క్రీస్తు పుట్టాడు, అతనికి సత్రంలో స్థలం లేదు, పశువుల తొట్టిలో పరుండ పెట్టారు అనేసి మనం ఎంతగానో అయ్యో పాపం అయ్యో పాపం అని అనుకుంటాం. కానీ క్రీస్తు మరి ఆ యొక్క సత్రముల కొరకు అతను బాధపడ సత్రంలో స్థలం లేదని బాధపడలేదు. కానీ నీ హృదయంలో నాకు చోటివ్వండి అనుకుంటారు. ఎందుకంటే మనమందరము ఎవరమండి మనము? ఒకసారి కీర్తన వందవ కీర్తన మూడవ వచనం చూద్దామా?
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవా దేవుడిని తెలుసుకుని ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన.
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము.
సరిపోద్దమ్మా, మనం ఎవరమండి? దేవుడే మనల్ని సృష్టించాడు కనుక మనమే ఆయన వారము. దేవుడు కనుక మనల్ని కోరుకున్నాడు తప్పించి ఆయన ఆస్తు పాస్తులు కానీ ఆయనకున్న మరి ఆ తాత ఆస్తి కావాలని ఆ దేవుడు అక్కడికి రాలేదు. కానీ ఇదిగో మరి నిన్ను నన్ను కోరుకున్నాడు కనుక ఈ రాత్రికాల సమయంలో నీ హృదయాన్ని ఆయనకి ఇస్తున్నావా లేదా? ఈ యొక్క క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టినప్పుడు ఆయనకి స్థలం లేదు బాధపడటమే కాదు, కానీ ఆయన నిన్ను నన్ను కూడా ఆయన చెంతకు చేర్చుకున్నకు నీ హృదయంలో ఆయన చోటు అడుగుతున్నాడు. దేవుని ప్రియులారా, ఆయనకి మరి ఎక్కడా కూడా చోటు లేదని కూడా ఉన్నది. ఎందుకంటే నక్కలకు బొరియలను, ఆకాశ పక్షులకు గూడును ఉన్నాయి, కానీ మనిషి కుమారుడు తల వాల్చుకుని కానీ స్థలం చోటు లేదని సెలవిచ్చాడు దేవుని ప్రియులారా. ఎందుకంటే అతను ఆ చోటు కోసం అతను ప్రయాసపడలేదు కానీ బాధపడలేదు, కానీ నిన్ను నన్ను మరి నీ హృదయంలో నాకు చోటు ఇవ్వండి, అప్పుడు అప్పుడు నేను మీ చెంత ఉంటాను, మీరందరూ కూడా నా వారే కనుక మిమ్మల్ని నేను ఆకర్షించాలని ఆయన కోరుకున్న దేవుని ప్రియులారా, ఈ యొక్క రాత్రి కాల సమయంలో ఈ యొక్క బెత్లెహేములో ఉన్న ఈ యొక్క సత్రముగా ఉన్నది దేవుని ఇల్లు. దేవుని ప్రియులారా, ఆయన ఇంటిలోనే ఆయనకు స్థలము లేకపోయింది. అయితే నిన్ను నన్ను కూడా ఆయన నిర్మించుకున్నాడు కనుక నీలో హృదయంలో ఆయన ఉన్నాడా లేదా ఈ రాత్రికాలం మనం తెలుసుకుందాం. ఒకవేళ లేకపోతే ఆయన మనము చేర్చుకుందాం. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.